హరే కృష్ణ అండి. నేను ఈరోజు కృష్ణతత్వం గురించి నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. శ్రీకృష్ణ భగవానుడు స్నేహానికి ఎంత విశేషమైన స్థానాన్ని ఇచ్చారో ఈ విషయం ద్వారా మనకు అవగతమవుతుంది. శ్రీకృష్ణుడు మరియు సుధాముడు, సుధాముడిని కుచేలుడు అని కూడా అంటారు. వారిద్దరూ సాందీపముని ఆశ్రమంలో చదువుకున్నారట. కృష్ణుడు పెద్దగా అయిన తర్వాత ద్వారకకు రాజయ్యారు. సుధాముడు చాలా పేద బ్రాహ్మణుడు. వాళ్ళ ఇంట్లో పిల్లలకు పెట్టడానికి కూడా ఏమీ ఉండేది కాదట. ఒకసారి కుచేలుడి భార్య అన్నదట, అయ్యా మీ ఫ్రెండు పెద్దరాజు కదా, ఆయన్ని ఒక్కసారి వెళ్ళి అడగండి, మీకు హెల్ప్ చేస్తానని చెప్పారు కదా అని అన్నదటండి. కానీ సుధాముడు కృష్ణుడు ఎప్పుడు కృష్ణుణ్ణి ఎప్పుడు ఏమీ అడగాలనుకోలేదట. ఎందుకో తెలుసా అండి? అది భక్తి యొక్క లక్షణం అండి. భక్తి అంటే ఏమిటి? భగవానుడికి నేను ఎలా సేవ చెయ్యాలి అనుకోవటం భక్తి. కానీ భగవంతుడి నుంచి నేను ఏమి తీసుకోవాలి అనుకునేది భక్తి కాదండి. కృష్ణతత్వాన్ని పరిపూర్ణంగా ఎరిగిన వాడు కుచేలుడు. కాబట్టి ఏమీ అడగటానికి సిద్ధంగా లేడటండి. భార్య వెళ్ళు వెళ్ళు అని చెప్పేటప్పటికీ మొదటిగా కుచేలుడు అన్నాడట, నేను భగవంతుడికి ఏమి తీసుకువెళ్ళాలి అని అన్నాడట. వాళ్ళ ఇంటిలో ఏమీ లేదు. చివరకు కొన్ని అటుకులు ఎప్పటివో ఉంటే వాటిని తీసుకొని వెళ్ళడానికి దీ దేనిలో తీసుకువెళ్ళాలి, కనీసం తన ధోతికి కట్టుకుని తీసుకువెళ్దాం అనుకునేసరికి ఆ ధోతికి అన్ని రంధ్రాలు ఉన్నాయట. కొంచెం ప్లేస్లో కట్టి దాచుకుని కుచేలుడు వెళ్ళాడట. అక్కడ ద్వారపాలకులు, సుధామ నీకు ఏమి కావాలి, మేము ఇస్తామన్నారట. ద్వారపాలకుల్ని అడిగినా సరే వారు కోటీశ్వరులను చేసేస్తారటండి. అంత సంపద వారి దగ్గర ఉన్నదట. కానీ సుధాముడు, నాకు ఎటువంటి సంపద ఐశ్వర్యం వద్దు, నాకు నా స్నేహితుడైన శ్రీకృష్ణుని దర్శనం చేసుకుంటాను అంటే ద్వారపాలకులు లోపలికి పంపారట. ఒక విషయం అండి, ఈ రోజుల్లో ఫ్రెండ్షిప్ ఎలా చేస్తారో తెలుసా అండి? మనం ఏ బ్రాండ్ దుస్తులు వేసుకున్నాము, ఏ కారులో వచ్చాము, ఏ బ్రాండ్ వాచ్ పెట్టుకున్నాము అన్నీ చూసి వారి యొక్క స్థాయిని చూసి ఫ్రెండ్షిప్ మరియు వారికి వాల్యూ కూడా ఇస్తారు కదండి. కానీ శ్రీకృష్ణుడు ద్వారకకి రాజు అయినా వెంటనే వెళ్ళి సుధాముడిని తీసుకుని కూర్చోబెట్టి ఆయన పాదాలు ఆయన పాదాలను ప్రక్షాళన చేసి సాక్షాత్తుగా మహాలక్ష్మి అయిన రుక్మిణీదేవితో చామరం కూడా చేయించారట. ఇద్దరూ కూర్చుని ప్రేమతో మాట్లాడి ఏంటి చెప్పు అంటే తెచ్చిన అటుకులు చూపించలేదట. కృష్ణుడు నా కోసం ఏమీ తేకుండా నువ్వు రావు, ఏమి తెచ్చావో చూపించు అన్నారట. అటుకులు తీసుకుని శ్రీకృష్ణుడు తిన్నారట. సుధాముడు ఇంటికెళ్ళేటప్పటికీ గుర్తుపట్టలేనంత గొప్ప స్థితికి వచ్చేశారటండి. స్నేహం అనేది ఏ రకమైన భౌతిక పరిస్థితులను బట్టి స్నేహం ఉండదండి. అది మనసుకి సంబంధించింది. ఎక్కడ ఎలా ఉన్నా సరే ఆ స్నేహం అనేది పెరుగుతూనే ఉంటుంది. అది నిజమైన స్నేహం. అయితే భగవంతుడు ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాలకు పూర్వం ఈ భౌతిక ప్రపంచంలో ఆవిర్భవించారండి. ఆయన సామాన్య మానవులటువంటి పుట్టుక కాదండి. శ్రీకృష్ణ భగవానుడు అవతరించింది మానవులకు.